మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి నెల్లూరు రూరల్ మండలం కనుపర్తిపాడు గ్రామంలో సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఐదులో ఉన్న అహోబిలం మఠానికి చెందిన భూములను అక్రమంగా ఆక్రమించారని మఠం నెల్లూరు శాఖ ప్రతినిధి వరదరాజన్ ఆరోపించారు. దేవుడికి చెందిన భూమిని స్వాధీనం చేసుకోవడం అన్యాయమని మఠానికి తిరిగి అప్పగించాలని అన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది సంవత్సరం నుంచే తమ వద్ద సంబంధిత డాక్యుమెంట్లు ఉన్నాయని వరదరాజన్ అన్నారు.
ద్వారా పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో ఈ భూమి నుంచి వస్తూ ఈ విధంగా డెబ్బై ఎనిమిది వరకు ఈ భూమికి సంబంధించిన శిస్తు కడుతూ ఈ భూమికి సంబంధించిన కౌలుకి ఇచ్చిన మక్తాలు కలెక్ట్ చేస్తూ వస్తూ ఉన్నారు. తర్వాత తొంభై ఒకటిలో అన్యాక్రాంతమై దాన్ని మా మఠం వాళ్ళు రాలేకపోయిన దానివల్ల అవి బీడుగా ఉండింది. దాన్ని వేరే వాళ్ళు ఎవరో రెండు వేల రెండులో రెండు వేల మూడులో దానికి సంబంధించిన రికార్డులంతా కూడా మేము ప్రవేశపెట్టాము. మాకు వచ్చిన రికార్డ్ ప్రకారం అయితే రెండు వేల ఏడులో గతంలో పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు గౌరవనీయులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, వారి ముఖ్య అనుచరులైనటువంటి రంగారెడ్డి గారు, వారికి సంబంధించిన మురళీకృష్ణంరాజు దగ్గర కొన్నామండి, మేము రెడ్డి అండ్ రెడ్డి డెవలపర్స్ ద్వారా మేనేజింగ్ పార్ట్నర్గా నేను తీసుకున్నానని చెప్పి పలుమార్లు దీనికి వారే సాక్షి, రంగారెడ్డి గారే సాక్షి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారే సాక్షి. వారి నోటి గుండానే స్వామి దీన్ని వెంకురెడ్డి గారి ద్వారా మనం మేము తీసుకున్నాము, దీంట్లో ఏదో లోపం జరిగి ఉంది అన్నా మీరు చేసుకోండి అన్నా. మన నెల్లూరు భాష మీకు తెలిసే ఉంటుంది, ప్రతి ఒక్కరిని అన్నా అన్నా అంటాం. పలుమార్లు అన్నా దీన్ని రెక్టిఫై చేసుకోండి, మీకు ఏ రోజుకైనా ప్రాబ్లం వస్తుంది అంటే ఖచ్చితంగా చేసుకుంటాం స్వామి అని పలుమార్లు నేను ఒక రకంగా చెప్పాలంటే విసిగిపోయి పది పన్నెండు సంవత్సరాలు తిరిగి, మీరు నమ్మండి నమ్మకపోండి మీడియా మిత్రులు, నేను రెండు సంవత్సరాలుగా దీని గురించి ఆలోచించడం వదిలేశాను. ఈరోజు పార్లమెంట్ సభ్యులు, మాజీ సబ్ పార్లమెంట్ సభ్యులు ఒక మాట అన్నారు, ఏమండి ఈ విధంగా నిన్న మధ్యాహ్నానికి నాకు ఒక రకంగా తెలిసింది, రాత్రికి వచ్చేసరికి ఆ భూమిలో నాకు ఎంఆర్ఓ గారు, కానీ మీరు ఒక మాట అన్నారు, ఈ విధంగా వారు సాయంత్రానికి మార్చారని. కాదండి, మా రికార్డ్స్ మేము పన్నెండు సంవత్సరాలుగా మీకు చెప్పింది ఒక ఎత్తు అయితే, ఈ రెండు నెలలు కూడా మేము చాలా ఓపికగా మీ సేవ ద్వారా, ఎంఆర్ఓ ద్వారా వారు సర్వే అపాయింట్ చేసి సర్వే చేసుకొని ఈ మఠం భూమి మీదేను అనిన తర్వాత విఆర్ఓ గారి దగ్గర మేము పర్మిషన్ తీసుకొని తద్వారా మేము భూమిలోకి వెళ్తే దౌర్జన్యంగా మీ భూమి కాదు, మీరు ఏదైనా వస్తే మాట్లాడండి అనడం సబబు కాదు. మీలాంటి వాళ్ళని గౌరవప్రదంగా మీరు అన్నారు, ఈ విధంగా ఉదయం మాట్లాడింది సాయంత్రానికి మార్చారని. మీరు శాసనసభ్యులుగా ఉన్నారు కదా, మీకే హక్కులు ఉంటే శాసనసభ్యులుగా ఉన్నారు, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, దయచేసి ఆ రోజే మీరు స్వామి మీకు హక్కు లేదు, మీ మఠానికి హక్కు లేదంటే నేను రాను కదండి విఆర్ఓ అన్నారు. ఎవ్వరు ప్రమేయం లేదండి. ఇది జరిగిందంతా కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహంతోనే జరిగింది. వారి భూమిని వారికి ఇచ్చేదానికి ఇంత దూరం ప్రయాస పడలే పడబడలేదు. వారి భూమిని వారికే చెందేటట్టు చేద్దాం. దీనికి సంబంధించిన రికార్డు చూడండి మీరు, మీడియా మిత్రులు, మీరందరికీ కూడా ఒక కాపీ ఇవ్వడం జరుగుతుంది. దీనిలో చూడండి, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుంచి ఫలానా ఇది అసైన్డ్ భూమి కాదు, దీన్ని తనఖా పెట్టరాదు, ఇవన్నీ కూడా పాత డేట్లు మీదే ఉంది చూడండి. ఇవన్నీ కూడా. ఇంకొక మాట కూడా అన్నారు, న్యాయ పోరాటం. న్యాయ పోరాటం ఏముందండి, మా మా మఠం మా మఠంది, మా మా స్వామిది ఇది. దీనికి వేరే సోల్ ఎవరూ లేదండి ఓనర్, లక్ష్మీ నరసింహస్వామియే ఓనరు. ఇక్కడ నీట్గా కనిపెడుచున్నారు చూడండి మీడియా మిత్రులు, మీరందరూ కూడా చూడండి, హైలైట్ చేస్తున్నాం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి చెప్పినట్టుగానే మేమందరం కూడా స్వీకరించాల్సిందే. అహోబిలం పీఠం దీనికి సంబంధించి కాదు అంటే ఇంత దూరం దాసుడు రాడు. దాసుడు వచ్చాడంటే ఈ అహోబిలం పీఠానికి మీరు ఇవ్వాల్సిందే. ఎందువల్లంటే మీరు పొరపాటుగా తీసుకున్నారా అని చెప్పి మీడియా మిత్రులు కూడా ఒకరు అడిగారు క్వశ్చన్కి. వారు దాట వేశారే కానీ నా దగ్గర రికార్డు ఉంది, నా దగ్గర రికార్డు ఉంది. మీరు రికార్డు లేకపోతే నన్ను ఎందుకు తెప్పించుకున్నారు?
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.